ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అందరికీ నమస్కారం. మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి రావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివేట్ చేసుకోండి.
ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మాసం మేషరాశి స్త్రీ పురుషులకు ఎలా ఉండబోతోంది? అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతికా నక్షత్రం మొదటి పాదము యందు జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. రాస్య అధిపతి కుజుడు. ముందుగా గ్రహగతుల రీత్యా చూసినట్లయితే కుజుడు మీకు ప్రథమార్థం అనుకూలము, అక్టోబర్ పదిహేడు నుంచి ప్రతికూలము. బుధుడు ప్రథమార్థం అనుకూలము, అక్టోబర్ పది నుంచి ప్రతికూలము. శుక్రుడు ప్రథమార్థం ప్రతికూలము, అక్టోబర్ పన్నెండు నుంచి అనుకూలము. సూర్యుడు ప్రథమార్థం అనుకూలము, అక్టోబర్ పదిహేడు నుంచి ప్రతికూలము. మీరు ఇక్కడ ముందుగా తెలుసుకోవలసినది ఏమిటంటే ఇవి సాధారణ గోచార ఫలితాలు. ఇది అందరికీ ఒకేలా జరగాలని లేదు, కనుక ఆందోళన అనవసరం. ఎందుకంటే ప్రతి వ్యక్తి జన్మజాతకం వేరుగా ఉండును. మీ రాశి కుంభం అయితే మీ లగ్నం వేరుగా ఉంటుంది కదా. ఉదాహరణకు మీది వృషభ లగ్నం, కుంభరాశి అనుకుందాం. అప్పుడు లగ్న ఫలితాలు రాశి ఫలితాలను సరిపోల్చి మీ ఫలితాలను అన్వయించుకోవాలి. ఇది తెలియక చాలామంది తికమక పడుతుంటారని గమనించగలరు. కావున గ్రహ బాధలు తొలగుటకు ఆ మాసంలోని దోషప్రదమైన గ్రహమునకు పరిహారం చేసుకున్న శ్రేయస్కరం. ముందుగా మీకు జరగబోయే మంచి గురించి తెలుసుకుందాం. మేషరాశి స్త్రీ పురుషులకు ఈ అక్టోబర్ మాసంలో ఆదాయం చాలా బాగుంటుంది. మంచి మార్పులనేవి మీ జీవితంలో జరుగుతాయి. కార్యసిద్ధి అనేది కలిగి ఆకస్మిక ధనలాభం కలిగించును. సర్వ కార్యముల యందు అనుకూలత లభించి చాలా వేగంగా అభివృద్ధి పదాన ముందుకు సాగుతారు. స్థిరాస్తుల వృద్ధి కలిగి అనేక విధాలుగా వివిధ మార్గాలలో మీ ఆదాయం అనేది పెరగడం జరుగుతుంది. ఉద్యోగరీత్యా మంచి అభివృద్ధిని చూస్తారు. మీ పాత మిత్రులను కలుస్తారు. వారి సహాయ సహకారాలను అందుకుంటారు. పర్యాటక రంగంలో పనిచేసే వారికి చాలా బాగున్నది. అయితే శ్రమ కొంత అధికమవుతుంది. మనోనిర్మలత ఉంటుంది. సంసార సుఖము కలదు. భార్య సంతానం వలన శుభాశయములు నెరవేరుట, తద్వారా శరీర సౌఖ్యము, గృహ వాతావరణం అనుకూలంగా ఉండి మానసికంగా కొంత ప్రశాంతతతో ఉంటారు.
మీ ఇంటికి కావాల్సిన ముఖ్యమైన అవసరాలను మీరు తీరుస్తారు. కావాల్సిన ముఖ్యమైన వస్తువులను కొంటారు. ఆరోగ్యం గతం కంటే మెరుగుపడుతుంది. దైవ దర్శనాలు, పుణ్య కార్యక్రమాలను చేపట్టి మానసికంగా కొంత ప్రశాంతతతో ఉంటారు. అయితే అందరిలో కాకపోయినా కొంతమందిలో ఈ గ్రహాలు కొన్ని ప్రతికూలము, కొన్ని అనుకూలము. అవి కొన్ని శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. అది అర్థం చేసుకోగలరు. కొంతమందిలో కార్య విఘ్నములు, వృధా ప్రయాణములు వంటివి ఉంటాయి. ఇందువల్ల మానసిక ఆందోళన, కుటుంబమున ఇబ్బంది, ముఖ్యంగా స్త్రీల వలన చిక్కు సమస్యలు వస్తాయి. కనుక జాగ్రత్త వహించగలరు. కలత్ర విరోధం అంటే మీ భార్యతో విరోధము, అలాగే ఆమెకు అనారోగ్యము కలిగించును. ఇందువల్ల అశాంతి, ధనవ్యయం అనేది జరుగును. ఇతరులతో అనవసర వాగ్వాదాలు, కలహాలు, అనారోగ్యం. ముఖ్యంగా మేషరాశి స్త్రీ పురుషులు ఈ అక్టోబర్ మాసంలో ఇతరులచే మోసగింపబడే అవకాశం అనేది ఉన్నది. అది జరిగే అవకాశం ఖచ్చితంగా ఉన్నది. కనుక మీరు ఎవ్వరినీ గుడ్డిగా నమ్మక ఇతరులతో జాగ్రత్తగా వ్యవహరించినా మంచిది. చక్కటి పరిహారము కొరకు మేషరాశి స్త్రీ పురుషులు ఈ అక్టోబర్ మాసంలో ఏదైనా ఒక మంగళవారం నాడు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని సందర్శించి స్వామి ముందు నిలబడి శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించి స్వామికి పాలాభిషేకం చేపించినట్లయితే మీకున్న ఆటంకములు, ఈతి బాధలు నశించి సకల శుభములు చేకూరును. శుభం. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సోషల్ మీడియాలో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.